మందు వాడు పెళ్ళాం వాడు తాగుతాడు వాడు కొట్టుకుంటాడు మధ్యలో నీకెందుకయ్యా వాడినేమో తన్ని పంపించావు వెళ్ళినోడు వాడు తిరిగి రాలేదు వాడు ఆవిడేమో మా ఇంట్లో తెచ్చేసింది ఆవిడ మేపలేక చేస్తున్నాను నేను చెప్పు చిన్న వారం రోజులు కొత్త పార్టీ రాకపోతే వాడి ఇల్లు ఖాళీ చేసేసి వాడిని వాడి పెళ్ళాన్ని పైకి షిఫ్ట్ చేయి బాధ నుంచి ఎవరు కాపాడతారు దేవుడా లైఫ్ సైడ్ ఏంటి సంగతి పై లో పార్టీని పట్టేస్తా ఇక్కడికి వచ్చే ఎవరికి ఉంది కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫ్ అంత కంగారు పడతావంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫీస్ లో పనిచేసేవాడు అక్కడ పనిచేసేవాడా కాదు ఆమె చెప్పిల్ చూసి అది ఫస్ట్ క్లాస్ హౌస్ అది అదమ్మ బెడ్రూమ్ చూడండి బ్యూటిఫుల్ బెడ్రూమ్ వెంటిలేషన్ అది బాగుంటుంది అది కిచెన్ అది కిచెన్ అది కిచెన్ అన్నమాట మీకు నచ్చింది కదమ్మా బాగుంది ఇక్కడే సెటిల్ అయిపోతాను మీ ఇంటెలిజెన్స్ మీ తెలిసిపోతుంది అండి అదేంటో అందరు నన్ను అలాగే అంటారు అవును ఇంత పాయింట్కి వచ్చేసిందిరా అసలు విషయం చూస్తే పారిపోతుందేమో మళ్ళీ నేను కొత్త బేరం చూసుకోవాలి అంటే ఇద్దరు ముగ్గురు బ్యాచులర్స్ ఉంటున్నారమ్మా బ్యాచిలర్స్ అంటే బ్యాచిలర్స్ అంటే బ్యాచులర్స్ బ్యాచులర్స్ మాత్రం కాదమ్మా కష్టపడి పని చేసుకునే వాళ్ళు పక్కనే టూ వీలర్స్ స్టాండ్ కాంటాక్ట్ తీసుకుని ఉంటున్నారు అందులో చిన్న ఒకడు ఉన్నాడు మంచి హైట్ రెండు మంచి పర్సనాలిటీ ఇరికోడు ఒట్టు ఇవన్నీ కాదు కాని ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను చూసి ఎవడన్నా భయపడతాడా నీ ఆవిడ కూడా భయపడదు అనుకుంటా కరెక్ట్ గా చెప్పావమ్మా కానీ చిన్న భయపడతాడు వాడిని చూసి అరే చిన్న ఇలా రారా అంటే చాలు గడగడ గడగడ వడుకుంటూ వచ్చి నిలబడి నువ్వు మాత్రం గట్టిగా మాట్లాడే భయపడి నేను వేరే కొత్త పారిపోయింటే చూసుకోవాలి ఈ కాలం కుర్రాలకి కాస్త కూడా ధైర్యం లేదండి కరెక్ట్ గా చెప్పారండి నేను వస్తానండి హలో మరి పేరేం చెప్పారు చిన్న కదా ఎందుకమ్మా అంత అరుస్తా ఎందుకు అంత గట్టిగా పిలిస్తే భయపడి చేస్తాడమ్మా నేను వస్తానమ్మా స్టాండ్ ఉద్యోగాలు మానేసి సర్కస్ లో జ ప్లాన్ వేసారా మీరు నీ సర్కస్ లో బా ఎప్పుడు చిరిగిపోయిన చడ్డీలు వేసుకునేవాడివి నీకెంత వర్షంలో తడిస్తేనే స్నానం అనుకునేవాడు అమ్మకి తల స్నానం అవసరం వచ్చింద్రా ఇప్పుడు ఏమైందిరా మీకు రెండు నిమిషాలు రెండు నిమిషాల్లో సైకిల్ స్టాండ్ లో ఉండకపోతే పైకి <tune> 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 నీ పేరేంటి చెప్పు ఏంట చూపు నిన్నే కదా అడుగుతున్నాను చెప్పే అంటే నువ్వేనా ఎందుకలా భయపడుతున్నావు పేరే కదా అడిగాను ధైర్యంగా చెప్పొచ్చు కదా ఇంత కష్టేపట్టు అమ్మాయి చంప పగలబోతుంది ఇప్పటికే ఆ ప్రోగ్రాం ఫినిష్ అయిపోయి ఉండాలరా ఎందుకు లేట్ అయినట్టు నేను ఎవరో తెలుసా కమిషనర్ ఆఫీస్ లో పనిచేస్తా అందమైన ఉందని అప్పుడప్పుడు ఇలా రావటం నాకు సైట్ కొట్టడం లాంటి వేషాలు వేసావంటే లోపలికి తోసేస్తాను జాగ్రత్త నీతో ఇంకో ఇద్దరుంటున్నారే ఒక అమావాస్య రాత్రి పుట్టిన కాకిలాగా మరొకడు వంకాయకి కాళ్ళు చేతులు పెట్టినోడ్లాగా వాళ్ళు కూడా చెప్పు అర్థమైందా చిన్నా నీ కళ్ళు మాత్రం చాలా బాగున్నాయి